నిర్బంధంగాను చేసింది ఆ ప్రభుత్వం. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల డిక్లరేషన్లతో పాటు కార్మిక డిక్లరేషన్లు కూడా ఇచ్చింది, ఆశలు చూపెట్టింది. మేము త్వరలో ఎన్ని అమలు చేస్తాం, గత ప్రభుత్వం మీకు అమలు చేయలేదు, మోసం చేసింది, మేము అమలు చేస్తామని ప్రకటించింది. రాష్ట్రంలో ఆరు లక్షలుగా ఉన్నటువంటి బీడీ కార్మికులు, మహిళా కార్మికులు ప్రధానంగా బీడీ పరిశ్రమ పందినాలు తగ్గినాయి. ఇరవై రోజుల పందినాలు లేవు, పది రోజులు పదకొండు రోజులు మాత్రమే పందినాలు ఉంటున్నాయి. సంస్థ సంక్షోభంలో ఉంది, బీడీ రంగం సంక్షోభంలో ఉంది, ప్రత్యామ్నాయ ఉపాధి లేదు. కనుక మీ అందరికీ మనం ఆనాడు ఐఎఫ్టి ఆధ్వర్యంలో మనం జీవన భృతి కోసం కొట్లాడడం రెండు వేలు ప్రకటించింది. ఆ తర్వాత నాలుగు వేల కోసం రెండు మూడు సంవత్సరాలుగా ఎన్నికల నుంచి మనం ఎన్నికల ముందు నుంచి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం రెండోసారి ఎన్నికలకు వచ్చినప్పుడు హామీ ఇచ్చింది, మీ కట్ ఆఫ్ డేట్ని ప్రకటించి అందరికి కూడా ఇస్తాం పిఎఫ్ ఉన్న వాళ్ళందరికీ అని చెప్పింది, ఇవ్వలేదు. కానీ మొన్న టీఆర్ఎస్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు చెప్పారు, ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు చెప్పారు చేయూత పథకం కింద మీ అందరికి కూడా నాలుగు వేలు ఇస్తామని. అదేమీ కూడా ఇవ్వలేదు. ఈనాటికి పద్నాలుగు నెలలు అవుతుంది. దాంతోపాటు హమాలీ కార్మికులకు, మోటార్ కార్మికులకు, ఇతర అసంఘటిత రంగ కార్మికులకు గత ప్రభుత్వాలు సమగ్రమైన చట్టం లేదు, వాళ్లకు భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం మీ సమగ్రమైన చట్టం తీసుకొస్తామని చెప్పింది, అది కూడా తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల మంది కార్మికులు, డెబ్బై షెడ్యూల్డ్ రంగాల కార్మికులు, వాళ్ళ కనీస వేతనాలు రెండు వేల ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనీస వేతనాలు పెంచింది. పదహారు సంవత్సరాలైనా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మిక వర్గానికి జీవోలు, కనీస వేతనాలు పెంచి జీవోలు చేయలేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది, మేము రాగానే మీ కనీస వేతనాలు పెంచుతాం, మేము అమలు చేస్తామని. కానీ అప్పటికే ఒక ఐదు రంగాల్లో పెంచినటువంటి కనీస వేతనాలు కూడా తగ్గించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే వాటిని కూడా రద్దు చేసి మొత్తం మిగతా రంగాలన్నీ కూడా డెబ్బై ఐదు రంగాల కార్మికులు ఏవైతున్నాయో వాళ్ళ వేతనాలు పెంచలేదు కదా. ఇప్పుడున్న వేతనాల కంటే తక్కువ జీవోలు చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటిది కార్మిక వర్గం గుర్తించాలా. అందుకే దీంతో పాటు ఇవాళ మొన్న ఆశా వాళ్ళు సమ్మెలు చేశారు, అంగన్వాడీ కార్మికులు సమ్మెలు చేశారు, మిడ్ డే కార్మికులు సమ్మెలు చేశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాల్ని పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామనేటువంటి హామీని అమలు చేయలేదు, ఎక్కడ కూడా వేతనాలు పెంచలేదు. ఈ పద్నాలుగు నెలల కాలంలో కార్మిక వర్గానికి సంబంధించినటువంటిది ఏ ఒక్క హామీ కోసం చిన్న ప్రయత్నం కూడా, చివరికి ఒక మినిస్టర్ కూడా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంలో లేబర్ మినిస్టర్ లేనటువంటి విధంగా ఉంది. అందుకే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఇచ్చినటువంటి కార్మిక డిక్లరేషన్లని మీరు అమలు చేయమని కోరుతా ఉన్నాం. దాంతోపాటు మీరు ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలు వ్యతిరేకిస్తా ఉన్నారు. కరోనా కాలంలో భారతదేశంలో యాభై కోట్ల మంది కార్మిక వర్గానికి మరణ శాసనం లాంటి ఒక నాలుగు లేబర్ కోడ్లని కార్మిక వర్గం పోరాడి గత అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా సాధించుకున్నటువంటి హక్కుల మీద దాడికి దిగారు మీరు. సంఘ హక్కు, సంఘం సమ్మె హక్కు లేకుండా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం అమలు చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా మేము నిలబడతామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. బహుశా మార్చి నుంచో వివిధ కారణాల చేత వాటి అమలు ఆపింది. మార్చిలోనో ఏప్రిల్లోనో వాటిని అమలు చేసే పరిస్థితి ఉంది. మేము సందర్భంగా అడుగుతున్నాం, బీజేపీ విధానాన్ని వ్యతిరేకించినటువంటి మీరు నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మేము నిలబడతామన్నటువంటి ప్రభుత్వం ఈ శాసనసభలో మీరు దీన్ని దీనికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో మేము అమలు చేయమని నిక్కచ్చిగా మీరు తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే మీరు అట్లా చేయకపోతే మీరు గత ప్రభుత్వాల్లాగానే మీరు కూడా కార్మిక వ్యతిరేకులుగా నిలబడతారు. మీకు వ్యతిరేకంగా, గత ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఏ ఉద్యమాలు అయితే చేస్తామో తిరిగి మీకు కూడా మీకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఐక్య ఉద్యమాలు, మిలిటెంట్ ఉద్యమాలు, దీర్ఘకాలిక సమ్మెలు ఈ రాష్ట్రంలో కూడా తప్పవనేటువంటిది ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక్క చిన్న విషయం, మొన్ననే ఇవాళ మా ఖానాపూర్ డివిజన్లో నిర్మల్ జిల్లా కడెం ప్రాంతంలో మిద్ద చిత్త గ్రామంలో గత ఐదు దశాబ్దాలుగా ఒక గ్రామంలో కరెంటు లేదు. యాభై కుటుంబాలు, రెండు వందల మంది పిల్లలతోటి. ఈ ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాం, మీకు ఇవాళ కవ్వాల టైగర్ జోన్ జోన్ పేరుతోటి మీరు ఆపుతా ఉన్నారు. ఇవాళ కార్పొరేట్ రంగాలకు మీరు ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, సంపదని మొత్తం కూడా వాళ్ళ అటవీ ప్రాంతాలు మొత్తం కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు. ఇక్కడ గిరిజనులు అక్కడ జీవులతోటి, జంతువులతోటి, పులులతోటి సహజీవనం చేసేటువంటి ఆ గ్రామాన్ని మీరు కరెంట్ ఇవ్వాలి, కనీస సౌకర్యాలు ఇవ్వాలి అని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. చివరిగా కార్మిక వర్గాన్ని మేము కోరేటువంటిది, గత ఈ రెండు మూడు నెలల్లో ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెల్లో మనం ముందుండాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా కలిసి రావాలి. ఈ ప్రభుత్వం కలిసి రాకపోతే ఈ కలిసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా రెడ్ సల్యూట్ కామ్రేడ్స్. నిర్బంధంగానే చేసింది ఆ ప్రభుత్వం.